అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఎవరికైతే అకారణంగా వికలాంగులు అలాగే పెన్షన్స్ అయితే తొలగించారని నోటిఫికేషన్ వచ్చిందో వారి గుడ్ న్యూస్ అండి. ఈ పేపర్ ఇస్తే లేదా ఈ పత్రం ఇస్తే మీకు మరలా పెన్షన్ తిరిగి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ నెంబర్ కూడా మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, గత 3-4 రోజులుగా చాలామందికి వికలాంగులకి అలాగే దీర్ఘకాలికమైన వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం మీరు పెన్షన్కి అర్హులు కాదు అంటూ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, ఒక పత్రం. అలాగే కొంతమందికి 60 సంవత్సరాలు దాటిన వికలాంగులు ఉన్న వారికి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి వారిని కూడా వయసు సంబంధించినటువంటి పెన్షన్లు మార్చి చేయడం జరిగింది. అలాగే కొంతమందికి దీర్ఘకాలికమైన వ్యాధులు, చికిత్సల వ్యాధులు, అలాగే ఎవరైతే కొంచెం మెంటల్లీ డిస్టర్బ్డ్ ఉంటారో అలాంటి వారికి కూడా ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇచ్చి వారిని కూడా పెన్షన్స్ అనేవి 6,000 రూపాయలు తగ్గించడం జరిగింది. అయితే కొంతమందికి వికలాంగులకైతే మీకు 40% కంటే తక్కువగా ఉందని ఈ యొక్క పెన్షన్స్ అనేవి వారికి రద్దు చేశారు. అయితే ప్రభుత్వం ఇప్పుడు గుడ్ న్యూస్ ఏం చెప్పిందంటే, ఎవరైనా పెన్షన్స్ కారణంగా మీరు ఈ పెన్షన్స్ కోల్పోతే వికలాంగులు కానీ ఈ ఆరోగ్యం గురించి కానీ మీకు ఒక పత్రం నేను ఆల్రెడీ వాట్సాప్ ఛానల్లో పెట్టాను, మీకు ఇక్కడ కూడా డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఈ డిస్ప్లే చేసిన కాడి ఏదైతే ఉందో దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసి ఫోటోలు అంటించి మీ పాత ఏదైతే సదరన్ సర్టిఫికెట్ ఉంటుందో అది, ఫొటోస్, ఆధార్ కార్డ్ జిరాక్సెస్ ఇవన్నీ కూడా పెట్టుకుని మీరు రిమ్స్ హాస్పిటల్ కానీ, జనరల్ హాస్పిటల్ కానీ, ఏరియా హాస్పిటల్ కానీ మీరు వెళ్ళినట్లయితే అక్కడ వైద్యులు కూడా పరీక్ష చేసి మీకు మరలా స్కోర్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు పెన్షన్ రావాలంటే 40% పైనే ఉండాలి. 40% తక్కువ ఉందని మీకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో 40% పైకి పెట్టుకుంటున్నారు కనుక ఇప్పుడు మరలా మీకు పెన్షన్ పునరుద్ధరణ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ మీకు ఏదైతే ఉంది అప్లికేషన్ మీరు వాట్సాప్ ఛానల్ ఉందో అందులో డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏదైనా సమస్య ఉంటే మనమిత్ర వాట్సాప్ ఉంది కదా, మనమిత్ర వాట్సాప్లో కూడా మీరు అక్కడ కంప్లైంట్ అనేది రేజ్ చేయొచ్చు. నాది పలానా పలానా ఆధార్ కార్డ్ నెంబరు, సో ఇలాగ అక్కడ డీటెయిల్స్ వస్తుంది, నాకు ఎలిజిబిలిటీ ఉందో పాదంటే అక్కడ కూడా మీకు సమస్య అనేది తీరే అవకాశం ఉంది. అయితే మీరు ఖచ్చితంగా ఏవైతే ఈ డాక్టర్ గారు RIMS hospital, general hospital, area hospital ఇచ్చిన సర్టిఫికేట్ ఏదైతే ఉందో మీరు మన ఎంపీడీఓ కార్యాలయంలో కానీ, సచివాలయంలో కానీ, జిల్లా కలెక్టర్ అక్కడ కానీ మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. అప్పుడు మాత్రం మీకు పెన్షన్స్ అనేవి రీవెరిఫికేషన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.